అందరికీ నమస్కారం. ఈరోజు విజయవాడ సిటీ కమిషనర్ అయినటువంటి శ్రీ పిహెచ్డి రామకృష్ణ ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు, అలాగే డీసీపీ వెస్ట్ జోన్ హరికృష్ణ గారు మరియు అలాగే ఏసీపీ వెస్ట్ డివిజన్ అయినటువంటి మల్లికృష్ణ రెడ్డి గారి ఆధ్వర్యంలో టూ టౌన్ పరిధిలో ఉన్నటువంటి ఈ పంచాయత్ సెంటర్, అలాగే గొల్లపాలెం గట్టు, ఈ మహంతపురం ఈ ఏరియాలో రాబోయే ఈ జనరల్ ఎలక్షన్ నిమిత్తం బందోబస్తు కోసం అలాగే వచ్చినటువంటి నాగాలాండ్ ఫోర్స్ అయినటువంటి ఇండియన్ రిజర్వ్ ఫోర్స్, అలాగే మా టూ టౌన్ పోలీస్ సిబ్బంది సహకారంతో ఫ్లాగ్ మార్చ్ నిర్వహించడం జరుగుతుంది. ఈ ఫ్లాగ్ మార్చ్ యొక్క ప్రధాన ఉద్దేశం ప్రజలు స్వేచ్ఛాయుత వాతావరణంలో వాళ్ళ ఓటు హక్కును వినియోగించుకునేలాగా వాళ్ళకి భరోసా కల్పించే ఉద్దేశమే దీని యొక్క ప్రధాన లక్ష్యం. దానిలో భాగంగానే ఈరోజు ఈవినింగు మనకి ఈ టూ టౌన్ పరిధిలో ఉన్నటువంటి సెన్సిటివ్ ఏరియా అయినటువంటి ఈ పంచాయత్ సెంటర్లో, అలాగే ఈ మహంతపురం గొల్లపాలెం గట్టులో ఈ సిబ్బంది సహకారంతో అలాగే ఈ నాగాలాండ్ ఫోర్స్తో ఫ్లాగ్ మార్చ్ నిర్వహించడం జరుగుతుంది. Thank you.